నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి పరంధాముని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలులు సమర్పిస్తున్నాను. మీ అందరికీ Shanmukha Sri Raghava ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను సూరిబాబు కందాళ. ఈరోజు శ్రీ ఆనంద ఆంజనేయం అన్న పుస్తకం నుండి శ్రీ విశ్వపతి తిమ్మరాజు రామకృష్ణమూర్తి గారు రాసిన కథలని చెప్పుకుందాం. అందులో రచయిత సాక్షాత్తు శ్రీ స్వామివారిచే అనుగ్రహింపబడిన అద్భుత వ్రత కల్పము అని తెలియచేశారు ఈ ఆనంద ఆంజనేయం. ఇదివరలో మనం 4 కథలు చెప్పుకోవడం జరిగిందండి. ఇప్పుడు 5వ కథ, చివరి కథ. ఈ ఆనంద ఆంజనేయం శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతకల్పము ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగానే చేసుకోవాలి. ఆంజనేయ స్వామి వారిని ఆవాహన చేసి షోడశోపచారాలు చేసుకున్న అనంతరం అష్టోత్తర శతనామాలతో అర్చించుకోవడం, ప్రసాదాన్ని నివేదన చేయడం, అరటిపళ్ళు, మామిడి పళ్ళు మనకి భగవంతుడు అనుగ్రహించిన దాన్ని స్వామివారికి నివేదన చేసిన అనంతరం వ్రత కథలు చెప్పుకోవాలి. ఇది చాలా మహామహిమాన్వితమైనటువంటి వ్రతకల్పమని రచయిత శ్రీ విశ్వపతి గారు చెప్పడం జరిగింది. మరి ఆ రామ భక్తాగ్రేశ్వరుడైన ఆంజనేయ స్వామి వారి దివ్య పాదపద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ కథలోకి ప్రవేశిద్దామండి. 5వ అధ్యాయం 5వ కథ. కేశవపురం హనుమంతుల వారి దివ్య కథ. పూర్వకాలంలో శ్రీశైల క్షేత్రానికి దగ్గరలో కేశవపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామ ప్రజలు ఎప్పుడూ సుఖ సంతోషాలతో జీవించేవారు.
అందరూ కలిసి మెలిసి ఉండేవారు. అన్ని వృత్తుల వారికి చేతి నిండా పని ఉండి వారి వారి సంసారాలు శుభప్రదంగా గడుస్తూ ఉండేవి. ఆ ఊరిలో ఎంతో అద్భుతంగా ఆంజనేయ స్వామి వారి దేవాలయం ఉంది. ఆ స్వామి ఎంతో మహామహిమాన్వితుడుగా చుట్టుపక్కల గ్రామాలలో ప్రసిద్ధి పొందాడు. ఎందరో భక్తులు నిత్యం ఆ స్వామిని దర్శిస్తూ తమ తమ కోర్కెలు తీర్చమని వేడుకునేవారు. అలా కోరిన కోరికలు అనతి కాలంలోనే నెరవేరాక తిరిగి కుటుంబ సమేతంగా వచ్చి స్వామిని దర్శించుకునేవారు. ఆ స్వామిని నమ్మి సేవిస్తే ఎటువంటి సమస్యలైనా తేలికగా పరిష్కారమవుతాయని భక్తులు భావించేవారు. రోజులిలా గడుస్తూ ఉండగా ఒక సంవత్సరం తీవ్ర దుర్భిక్షం వచ్చింది. వర్షాలు పడక పంటలు సరిగ్గా పండలేదు. ప్రజలు ఎంతో ఇబ్బంది పడసాగారు. సంసారం గడవడం ఎంతో కష్టంగా ఉన్నది. ఇలా ఉండగా ఒకనాడు ఆ ఊరికి కాశీ నుంచి ఒక మహాపండితుడు దక్షిణ దేశ యాత్ర చేస్తూ వచ్చాడు. ఊరి ప్రజలందరూ ఆ పండితునికి నమస్కరించి కరువు కాటకాల నుండి బయటపడే ఉపాయం చెప్పమని వేడుకున్నారు. అప్పుడు ఆ పండితుడు కనులు మూసుకొని ధ్యానించి ఎంతో ఏదో స్ఫురించిన వాడై వారితో ఇలా అన్నాడు. నాయనలారా, మీ అందరి కష్టం నేను గమనించాను. చక్కటి వానలు కురిసి మీరందరూ శుభప్రదంగా ఉండే మార్గం ఒకటుంది. అది చెప్తాను వినండి. మీ ఊరిలో ఉన్న హనుమంతుని దేవాలయంలో వచ్చే పూర్ణిమ నాటితో పూర్తయ్యేలాగా 3 రోజుల ముందు నుంచి స్వామికి ఉత్సవాలు నిర్వహించండి. ఆ స్వామిని రోజు అష్టోత్తరాలతో పూజించండి. పూర్ణిమ నాడు పెద్ద ఎత్తున ఉత్సవం జరపండి. హనుమంతుల వారు కరుణాసముద్రులు. ఆ స్వామి అనుగ్రహం మీ అందరిపై తప్పక కలిగి మీరందరూ సుఖ సంతోషాలతో జీవిస్తారు అని అన్నాడు. ఇది విన్న గ్రామ ప్రజలందరూ ఎంతో సంతోషించి వారు వారిలో ఒకరితో ఒకరు మాట్లాడుకుని ఆ పండితునితో ఇలా అన్నారు. స్వామి, తమరు మహాపండితులు, తేజస్సులో ఆ కాశీ విశ్వనాథుని వలె ఉన్నారు. మా యందు దయ ఉంచి మా గ్రామం నందే కొన్ని రోజులు ఉండి ఆ ఉత్సవాలను తమ దివ్య హస్తాల మీదుగా జరిపించవలసిందిగా మా ప్రార్థన అని వేడుకున్నారు. అందుకు ఆ మహాపండితుడు అలాగే అని అన్నాడు. అటు తరువాత 4 రోజులకి త్రయోదశి వచ్చింది. ఈ 4 రోజులు ఆ పండితుడు స్వామివారి దేవాలయంలోనే విడిది చేశాడు. ప్రతిరోజు సాయంత్రం శ్రీ హనుమంతుల వారి వైభవాన్ని ఎంతో చక్కగా వివరించేవాడు. ఆ విశేషాలన్నీ వింటూ భక్తులందరూ కూడా ఎంతో ఆనందించేవారు.
త్రయోదశి నాడు ఉదయమే ఉత్సవాలు ఎంతో ఘనంగా ప్రారంభమయ్యాయి. దేవాలయాన్ని అరటి స్తంభాలతోనూ అనేక రకాల పుష్పాలతోనూ ఎంతో శోభాయమానంగా అలంకరించారు. ఎటు చూసినా రంగురంగుల పూలతో ఆలయ పరిసరాలన్నీ భక్తులకు ఎంతో ఆనందాన్ని కలగచేస్తూ ఉన్నాయి. ఊరి ప్రజలందరూ ఉదయమే లేచి శుచిగా స్నానం చేసి ఆలయానికి వచ్చారు. ఆలయ అర్చకులతో పాటు కాశీ నుంచి వచ్చిన ఆ పండితుడు ప్రత్యేక పూజలు మొదలు పెట్టడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. వచ్చిన భక్తులందరూ జరగబోయే పూజలను భక్తి శ్రద్ధలతో దర్శించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా ఉండగా ఒక్కసారిగా ఆకాశంలో పెద్ద ఎత్తున గాలి దుమారం లేచింది. ఆ గాలి తీవ్రత ఎంత ప్రచండంగా ఉన్నదంటే ఆ ధాటికి ఆలయానికి కట్టిన అరటి స్తంభాలు ఊగిపోతున్నాయి. అంతేకాదు, మరొక అరగంట కాలం ఈ గాలి ఇలాగే ఉంటే ఊరి ప్రజలందరి ఇళ్ల కప్పులు ఎగిరిపోవడం ఖాయం. ఇంత ప్రచండ వేగంతో వీస్తున్న గాలిని గమనించి భక్తులందరూ ఎంతో భయపడ్డారు. ఏం చేయాలో ఎవరికీ పాలుపోలేదు. అందరూ కలిసి ఆ కాశీ పండితునే వేడుకున్నారు. అప్పుడు ఆ పండితుడు వారితో ఇలా అన్నాడు, నాయనలారా, ఏమాత్రం భయపడవద్దు. మనం కొలిచే హనుమంతుల వారు వాయుపుత్రుడే కదా. మీరందరూ ఆ స్వామిని ప్రార్థించండి, అక్కడితో ఆ వాయుదేవుడు శాంతిస్తాడు అని అన్నాడు. ఇది విన్న భక్తులందరూ ఆంజనేయుల వారిని పరి పరి విధాల ప్రార్థింపసాగారు. కొందరు ఆ స్వామి గుణగణాలను స్తోత్రాలతో స్తుతింపసాగారు. మరికొందరు భజనలు చేయసాగారు. మరికొందరు భక్తులు ఆ స్వామి మహిమలను గానం చేస్తూ నృత్యం చేయసాగారు. కొంతసేపటికి స్వామి అనుగ్రహంతో ఆ గాలివాన పూర్తిగా తగ్గింది. ఆ స్వామి తమను అనుగ్రహించినందుకు వారందరూ ఎంతో సంతోషించారు. ఆ స్వామిని ఎన్నో విధాల స్తుతించారు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. స్వామి ఆలయం ఉన్న ప్రదేశమంతా దివ్యంగా మెరిసిపోతూ ఒక్కసారిగా అక్కడ హనుమంతుల వారి దివ్య రూపం తాటి చెట్టు ప్రమాణంతో సాక్షాత్కరించింది. ఆ అద్భుత దర్శనానికి భక్తులందరూ ఎంతో సంతోషపడ్డారు. స్వామి ఆ విధంగా ఒక్క నిమిషం అద్భుత దర్శనాన్ని అనుగ్రహించి అదృశ్యమయ్యారు. స్వామి దర్శన భాగ్యంతో భక్తులందరిలో ఉత్సాహం మరింత పెరిగింది. రెట్టించిన ఆనందంతో భక్తులందరూ ఆ 3 రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉత్సవాన్ని నిర్వహించారు. ఊరంతా పండగ వాతావరణం నెలకొన్నది. పూర్ణిమ నాడు సాయంత్రం చక్కటి వాన కురిసింది. ప్రజలందరూ ఎంతో సంతోషపడ్డారు. ఇంత చక్కటి ఉత్సవాన్ని నిర్వహించడానికి ఎంతో సహాయం చేసిన ఆ కాశీ పండితుడిని ఎన్నో విధాల కొనియాడారు. మర్నాడు ఆ కాశీ పండితుడు ఊరివారి అందరి దగ్గర సెలవు తీసుకుని తన దేశ పర్యటన కొనసాగించడానికై తిరిగి బయలుదేరి వెళ్ళాడు. ఆ ఊరి ప్రజలు ఆ పండితుని బృందానికి ఊరి పొలిమేర దాకా వెళ్లి వీడ్కోలు పలికారు. కాశీ నుంచి వచ్చిన ఆ పండితుని శివాంశ సంభూతుడైన శ్రీ ఆంజనేయుల వారే తమను అనుగ్రహించడానికి పంపించారని భావించారు.
అటు తరువాత కొద్ది రోజులకే వర్షాలు పడి పొలాలన్నీ మంచి పంటనిచ్చాయి. ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరంలో కార్తీక మాసంలో ఈ 3 రోజులు ఎంతో అద్భుతంగా ఆంజనేయ స్వామివారికి ఉత్సవాలు నిర్వహించేవారు. ఆ స్వామి అనుగ్రహంతో ఆ ఊరి ప్రజలందరూ కలకాలం సుఖంగా జీవించారు. ఆ ఊరి ప్రజలకే కాక ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఇక్కడ కొలువున్న హనుమంతుల వారిని సేవిస్తూ కలకాలం సుఖంగా జీవించారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇంతటితో ఈ భక్తుని కథ సమాప్తం. చివరిగా 2 మాటలు. ఆనందం, సంతోషం అందరికీ కావాలి కదా. దానికి ఈ చిన్న కథ ఒక ఉదాహరణ. ఒక మహారాజు గారు ఉండేవారు. ఆయన భక్తుడు, భోజన ప్రియుడు. పాయసం చాలా ఇష్టంగా తినేవాడు. ప్రతిరోజు అతనికి భోజనంలో పాయసం ఉండవలసిందే. అతనికి సాధువులంటే మహాభక్తి. ఒకసారి ఒక సాధువు వెడుతూ ఉండగా పిలిపించి గౌరవించాడు. సాధువు రాజుగారికి తత్వం బోధించబోగా, స్వామి, మీరు భోజన అనంతరం వివరంగా చెప్పండి అన్నాడు. అతని ఉద్దేశం ఏమిటంటే, సాధువులకు సరి అయిన ఆహారం దొరకదు కదా, తను ప్రతిరోజు తినే పాయసం తింటే అసలు ఆనందం, మాధుర్యం అంటే ఆ సాధువుకు కూడా తెలుస్తుంది అని రాజుగారి భావన. సరేనని కూర్చున్నాడు సాధువు. రాజుగారు వంటవాళ్ళని పిలిచి అన్ని రకాల కూరలతో రాజుగారికి వండిన అద్భుతమైన పాల పాయసంతో కూడా ఆ సాధువు గారికి వడ్డించారు. అప్పుడు రాజు, స్వామి, మీకు తెలియదని కానీ ఈ పాయసం తింటే స్వర్గం మీ ఎదుట ఉంటుంది. అసలు మీరు జీవితంలో ఏదీ కోరుకోరు అనగా సాధువు, అలాగా నాయనా, ముందు నీవు తిను అనగా రాజుగారు బంగారు గిన్నెలో పాయసం లొట్టలు వేసుకుంటూ కళ్ళు మూసుకొని ఆస్వాదిస్తూ తిన్నాడు. అప్పుడు ఇంకొక గిన్నెలో వడ్డించమన్నాడు సాధువు వంటవాళ్లతో. రెండవసారి పాయసం వేశారు. అది తిన్నాడు రాజు. అప్పుడు సాధువు అడిగాడు, ఎలా ఉంది నాయనా అంటే, బాగానే ఉంది కానీ అంటూ ఆగిపోయాడు మహారాజు. మూడవసారి వడ్డించమన్నాడు సాధు. ఈసారి పాయసం తిని బయటకు వెళ్ళి వాంతి చేసుకున్నాడు మహారాజు. అప్పుడు నవ్వుతూ సాధు, నాయనా, ఆనందం సుఖం వస్తువులో లేదు. ఏది పొందితే తిరిగి ఇంకొకటి పొందాలన్న తపన ఉండదో అదే బ్రహ్మం, అదే పొందవలసిన ఆనందం. నువ్వన్న సంతోషం.
ఆ మాట అనగానే సిగ్గుపడ్డ మహారాజు అతని పాదాలపై పడి వ్యామోహం వదిలి ముక్తుడయ్యాడు. మనం కూడా ఈ ఆనందాని కోసం అన్వేషిద్దామా? ఉంటానండి. ఆంజనేయ స్వామివారు మనందరినీ కూడా చల్లగా కాపాడాలని కోరుకుంటూ ఆంజనేయ స్వామి వారిని ఒక్కసారి స్తుతించుకుందాం. స్వామి, అందరినీ చల్లగా చూడండి. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణనిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఆంజనేయమతిపాటలాననం ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం. జయ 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 వీరాంజనేయ జయ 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 వీరాంజనేయ జయ హో జయ హో వీరాంజనేయ జయ హో జయ హో వీరాంజనేయ జయ హో జయ హో వీరాంజనేయ. రామభక్త హనుమాన్ కీ జై, పవనపుత్ర హనుమాన్ కీ జై. ఉంటానండి, సెలవు, నమస్కారం. జై శ్రీరామ్.